మకర రాశి వారి ఫలితాలు. ఈ మకర రాశి వారి తాలూకు ఫలితాలు ఏమిటాయా అంటే ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే మరి ధనిష్ట నక్షత్రం వచ్చేసరికి 1, 2 పాదాలు. ఈ నక్షత్రాలు అంటే ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు ఏవైతే ఉన్నాయో ఈ పాదాలు కలిగినటువంటి ఈ నక్షత్రాలు కలిగినటువంటి వాళ్ళు ఈ మకర రాశి వారి కిందకి వస్తారు. ఈ మకర రాశి వారి ఫలితాలు ఎలా ఉన్నాయంటే ఈ సంవత్సరం అంతా కూడా ఆదాయం 8, వ్యయం 14. అంటే 8 రూపాయలు వస్తాయి, 14 రూపాయలు ఖర్చు అవుతాయి. అంటే 6 రూపాయలు మీకు అంటే ఖర్చు అయినా అది పుడుతూ ఉంటుంది అనమాట, అప్పు పుడుతూ ఉంటుంది. కాబట్టి ఈ సంవత్సరం ఇబ్బంది పడాల్సిన పని లేదు. అలాగే రాజపూజ్యం 4, అవమానం 5. అన్నీ ఇష్టపడేవాళ్ళు, పొగిడేవాళ్ళు వీళ్ళందరూ కూడా నలుగురే ఉంటారు. కానీ మన కేకలేసి అడుగడుగునా మందలిస్తూ తిడుతూ లేకపోతే ఏదో చేయడానికి చేసేవాళ్ళు 5గురు ఉంటారు, అవమానిస్తూ ఉండేటటువంటి వాళ్ళు. అది ఇంట్లో కావచ్చు, బయట కావచ్చు, చాలా జాగ్రత్తగా వాళ్ళతో మసులుకుంటూ ఓర్పుగా ఉండాలి. అంతేకాకుండా మీకు గురుడు 14 వరకు కూడా వసనం సువర్ణమూర్తిగాను, తదారి అక్కడి నుంచి అక్టోబర్ 18 వరకు అంటే సువర్ణమూర్తిగాను, అక్కడి నుంచి డిసెంబర్ 5 వరకు లోహమూర్తిగాను గురుడు ఉండబట్టి రజతమూర్తిగాను వ్యవహరిస్తాడు. అలాగే శని వత్సరం అంతా తృతీయమునందు తామ్రమూర్తిగాను, రాహుకేతులు 18 వరకు 3, 9 రాసులు యందు రజతమూర్తులుగాను, తదారి 2, 8 రాసులు యందు సువర్ణమూర్తులుగాను సంచరిస్తారు. వేదగోచారంచే గురుడు సంవత్సరం అంతా పాపి, శని సంవత్సరం అంతా శుభుడు. 18 మే నుండి రాహుకేతువులు పాపులు. సో ఇక్కడ కంపారిటివ్ అదరు రాసుల వాళ్ళని చూసినట్లయితే మనకి మకర రాశి వారికి ఎవరికైతే ఉన్నారో వీరికి శని ఒక్కడే శుభుడుగా ఉన్నాడు, మహారాజ యోగ కారకుడు. మిగతా గురుడు పాపి, రాహుకేతువు కొంతవరకు శుభుడిచ్చే మళ్ళా పాపత్వాన్ని పొందుతున్నారు. కాబట్టి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా సాముదాయకంగా శుభగ్రహ పాప శుభపాపగ్రహాలన్నీ కూడా మిశ్రమ ఫలితాలు ఇస్తాయి. అంతేకాకుండా గత సంవత్సరంలో ఉన్నటువంటి వాటి వల్ల ఇంచుమించుగా సాధారణ అనుకూలతతో పాటు రోజులు సాగుతాయి. గౌరవాభిమానాలు అంతంత మాత్రంగా చూడగలరు. ఆరోగ్యం పర్వాలేని విధంగా సాగుతుంది. మధ్య మధ్య ఆర్థిక సర్దుబాట్లు అవసరమైన లోటుపాట్లు గోచరించకుండా జాగ్రత్త పడగలుగుతారు. అంతేకాకుండా విద్యార్థులు కృషి వలన ఫలితాలు అందుతాయి. ప్రయత్నించుకున్నచో మంచి అవకాశాలు ఏర్పడగలుగుతాయి. వృత్తి వ్యాపారాదులకు ప్రథమమున బాగుండి ద్వితీయమున సామాన్య స్థితులు ఉంటాయి. వృత్తి ఉద్యోగాలను నూతన అవకాశాలు ఉన్నప్పటికీ కూడా సమయ సందర్భోచితంగా వ్యవహరించుకోవాలి. స్థిరాస్తులు కలిగిన లిటిగేషన్స్ వ్యవహారాలు దూరంగా ఉండటం మంచిది. వ్యవసాయదారులకు కార్మికులకు మంచి ఫలితాలు ఉంటాయి. అంతేకాకుండా కొట్టుకున్నటువంటి ఘర్షణ పడిన భార్యాభర్తలు కానీ, ఎప్పటి నుంచో కోర్టులో ఉన్నటువంటి వ్యవహారాలు కానీ ఇవన్నీ సెటిల్ అయిపోయి భార్యాభర్తలు కూడా కలిసే విధంగా ఉంటాయి. అటు తులారాశి వారికి కానీ ఇటు మకర రాశి వారికి కానీ భార్యాభర్తలు ఖచ్చితంగా కలుస్తారు. విడిపోయిన భార్యాభర్తలు అది ఎన్ని సంవత్సరాల నుంచి అయినా సరే విడిపోయి ఒకవేళ విడాకులు అయినప్పటికీ కూడా వాళ్ళు కలిసే అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా ఉత్తరాషాఢ వారికి చాలా ఈ సంవత్సరం అంతా గురుడు శుభుడు, అలాగే శని కూడా పాపి, అలాగే ఈ విధంగా అంటే రాహుకేతువులు కూడా పాపులు అవ్వడం వల్ల వీళ్ళవన్నీ కూడా వ్యుత్క్రమంగా వీళ్ళకి ఫలితాలు వచ్చి వీళ్ళకి చక్కనైనటువంటి మార్గంలో ఆదాయ వ్యయాదులన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉండి ముందుకు వెళ్ళేందుకు అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎంత ఖర్చు ఉన్నప్పటికీ కూడా ఆ ఖర్చుకు సరిపడా ఆదాయం వస్తూ ఉంటుంది. కాబట్టి ఇందులో కంగారు పడాల్సిన పని లేదు. కానీ రాజపూజ్యం, అవమానం వీళ్ళ నలుగురు వాళ్ళ ఐదుగురు అయినప్పటికీ కూడా జాగ్రత్తగా చూసుకుని ఆచితూచి వ్యవహారం చేసుకుంటూ ఉండాలి ఈ మకర రాశి వారికి. ఇది మకర రాశి వారి ఫలితాలు.